वालेकुम। आज हिंदुस्तान की उनहत्तरवीं यौम आज़ादी तकरीब जगतियाल ज़िले प्रेस क्लब नौ मुंतखब सदर जनाब टी श्रीनिवास साहब की क़यादत में हम डिस्ट्रिक्ट ऑफिस पर परचम कुशाई अंजाम देते हुए आज की इस तकरीब को हम मना रहे हैं। हमारा मुल्क एक आज़ाद मुल्क जो कई एक कुर्बानियों के बाद ये आज़ाद हुआ। इस मुल्क पर अंग्रेज़ों ने हमारे दरमियान हमारे इस मुल्क पर कब्ज़ा करते हुए, हुकूमत करते हुए हम पर जो जुल्म किया, इसके ख़िलाफ़ हमारे हिंदुस्तानियों ने बिला मज़हब मिल्लत जो एकजहती के साथ उनका मुकाबला करते हुए कई एक कुर्बानियाँ देकर इस मुल्क को आज़ाद किया। आज हम इस मुल्क में अमन अमान के साथ, भाईचारगी के साथ मिलजुल कर इस देश की आज़ादी में सब हिस्सेदार बनकर एक ज़िंदगी गुजार रहे हैं, जो एक हमारे मुल्क की एक एकजहती और जमहूरियत का एक सबूत है। मैं इस मौके पर तमाम हिंदुस्तानियों को यूम आज़ादी की मुबारकबाद पेश करता हूँ।
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా యూనియన్ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన తోటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు మనం ఎంతోమంది త్యాగ ఫలితంగా స్వేచ్ఛావాయువులను పీల్చుకున్న సందర్భం.
ఎంతోమంది లాఠీ దెబ్బలకు, తుపాకీ తూటాలకు బలై వీరమరణం పొంది మనకు ప్రసాదంగా ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. కానీ నాటి పరిస్థితులు కూడా నేడు కూడా అటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి. ఎంతోమంది కోట్లాది మంది భారతీయులను కొంతమంది వచ్చి మనం బానిసలుగా చేసి పాలించడం అనేది మనలోని అనైక్యత ద్వారానే వాళ్ళు సాధించగలిగినారు. ఇప్పటికి కూడా అలాంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. ఈ దేశ సార్వభౌమత్వాన్ని, దేశ స్వాతంత్రాన్ని రక్షించడం కోసం మనందరం కూడా ఐకమత్యంగా కలిసి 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 కలిసిమెలిసి ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. బోలో స్వతంత్ర భారత్కి.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న మా పాత్రికేయ మిత్రులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులందరికీ మా జిల్లా టియుడబ్ల్యూజే ఐజేయు యూనియన్ పక్షాన శుభాకాంక్షలు, శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు మాట్లాడినట్టు, పెద్దలు మాట్లాడినట్టు ఎందరో త్యాగధనుల ఫలితంగా వారి ప్రాణాలను పణంగా పెట్టి భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో వారు చేసిన కృషి ఎనలేనిది. వారి కృషి ఫలితంగా ఇలా మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకొని ప్రపంచంలోనే అతి గొప్ప ప్రజాస్వామిక దేశంగా మన దేశం పరిఢవిల్లుతోంది. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంతో పాటు భారతీయులంతా ఒకటే, ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా మేమంతా భారతీయులం, మా దేశానికి ఏదైనా ఆపదొస్తే మేమంతా కలిసికట్టుగా ముందుకు సాగుతామని చెప్పేసి మనం మొన్నటికి మొన్న పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో చాటి చెప్పాం, విజయం కూడా సాధించాం. అలాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా మనమంతా ఒక ఐక్యతతో ముందుకు సాగితే మన ముందు ఎన్నో సవాళ్ళు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మనలో మనం కొట్లాడితే గోసపడతాం. మనందరం ఐకమత్యంగా ముందుకు సాగి మనం ఎన్నో ఏళ్ళుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నింటినీ సాధించుకుందాం. ఏ సమస్య ఉన్నా, ఏ హక్కుల కోసమైనా మనమంతా కలిసి ముందుకు సాగితే సాధించలేనిదంటూ ఏమి ఉండదు. మనం ఇంతకుముందు అనుకున్నట్టు, పెద్దలు చెప్పినట్టు మనం అనైక్యతగా ఉండడం వల్లే బ్రిటిష్ పాలకులు మనల్ని విభజించి పాలించిండ్రు, మన దేశాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేసిండ్రు. మనమంతా కళ్ళు తెరిచి మనమంతా ఐక్యతగా ఉన్నాం, బిడ్డ మేము మీ సంగతి చూస్తామని చెప్పేసి మనమంతా మూకుమ్మడిగా ముందుకు సాగినప్పుడే వాళ్ళు భయపడి పారిపోయినరు. అలాగే మనం కూడా ఐక్యతతో ముందుకు సాగుదాం, మన సమస్యలను పరిష్కరించుకుందాం, మన జర్నలిస్టుల గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసే ప్రయత్నం చేద్దాం. మీరంతా కలిసి వస్తారని ఆశిస్తూ మరొక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలి.